రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు దర్శి నియోజకవర్గ కేంద్రంలో ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Darsi M L A doctor Buchepalli Sivaprasad Reddy, Z P chairman Buchepalli Venkayamma ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం కార్యక్రమము ఈరోజు ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గంలోని దర్శి, తాళ్లూరు, ముండ్లమూరు, దొనకొండ, కురిచేడుకు చెందిన ఐదు మండలాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి వెన్నుపోటు దినం కార్యక్రమం నిర్వహించారు. దర్శి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు నుంచి శాంతియుత నిరసన ర్యాలీగా బయలుదేరి గడియారం స్తంభం సెంటర్లోని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎంఆర్ఓ ఆఫీస్కు చేరుకుని కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తున్నా ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, సూపర్ సిక్స్ పథకాలు అమలుపరిచి ప్రజలకు అందించాలని కోరుతూ తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. కార్యక్రమంలో ఐదు మండలాల పార్టీ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వివిధ హోదాల్లో ఉన్న పార్టీ నాయకులు పాల్గొన్నారు.
పొడిచాడు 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 పొడిచాడు. అమ్మకు వందనం, అమ్మకు వందనం, అమ్మకు వందనం. సూపర్ సిక్స్ పథకాలు, సిలిండరు, రైతు భరోసా, నిరుద్యోగ భృతి, సూపర్ సిక్స్ హామీలన్నీ. గోవిందా గోవిందా. హామీలన్నీ, హామీలన్నీ. అమ్మకి వందనం, రైతుకు భరోసా, నిరుద్యోగ భృతి.